అధికారంలోకి రావడానికి అడ్డగోలు హామీలిచ్చి తెలంగాణ ప్రజలను, రైతులను వంచించిన కాంగ్రెస్ ప్రభుత్వం కళ్లు తెరిపించమని కోరుతూ BRS పార్టీ చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో గాంధీ మహాత్ముడికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మేకల ఎల్లయ్య మాట్లాడుతూ అమలు కాని హామీలు ఇచ్చి అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం 420 రోజులు పూర్తయినప్పటికీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని నమ్మబలికిన కాంగ్రెస్ పార్టీ కేవలం అర్ధ గ్యారంటీని మాత్రమే పూర్తి చేసి డైవర్షన్ పాలిటిక్స్ తో కాలం వెల్లదీస్తుందని దిగబట్టారు. నేటికి రుణమాఫీ పూర్తి కాకపోవడంతో చాలా మంది రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, అలాగే 2 పంటలకు రైతు బంధు రాకపోవడంతో చిన్న సన్నకారు రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు చిత్తశుద్ధితో కృషి చేయాలని, లేదంటే ప్రజాక్షేత్రంలో రేవంత్ సర్కార్కు భంగపాటు తప్పదని హెచ్చరించారు. అంతకుముందు BRS శ్రేణులతో కలిసి మహాత్ముని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో KDCC director Jalagam Kishan Rao, PACS chairman Tippani Srinivas, మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, మాజీ సెస్ డైరెక్టర్ చంటి బాబురావు, మాజీ ఏఎంసీ చైర్మన్ ఏనుగుల శ్రీనివాస్, BRS నాయకులు బైరగోని రమేష్, ఈర్లపల్లి రాజు, పెగ్గర్ల రమేష్ రావు, ఎండి ఇస్మాయిల్, బత్తుల కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
6 గ్యారంటీలను
వెంటనే అమలు చేయాలి.
గోకర్ రెడ్డి, కేసీఆర్ నాయకత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి వారికి విచ్చలవిడిగా వారు ఇచ్చినటువంటి 420 హామీలు 400 రోజులు గడిచిన సందర్భం కూడా ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేవు. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా మన గాంధీ తాత సోనియా గాంధీకి కానీ, రాహుల్ గాంధీకి కానీ, ప్రియాంక గాంధీకి వారి కలలోకి వెళ్ళి ఈ ఇచ్చిన హామీలను ఆయన చేత అమలు చేయించాలని మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మా ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ఎన్నికల్లో గెలవడం కోసమే ఈ హామీలు ఇచ్చిర్రు. రేపు స్థానిక సంస్థల్లో గెలవడానికే ఈ మొన్న రైతు భరోసా అటువంటి కొన్ని గ్రామంలో ఒకే గ్రామానికి, మండలంలో ఒకే గ్రామానికి ఇవ్వడం జరిగింది. గ్రామ ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఈ మోసపూరితమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా రైతులు, యువకులు, తెలంగాణ ప్రజలు కూడా సిద్ధం కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మండల నాయకత్వానికి ధన్యవాదాలు.
అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీలు, 420 హామీలు. ఈ రోజుకు 420 రోజులు ప్రభుత్వం పరిపాలనకు వచ్చి ఇప్పటి వరకు ఏమని చందుర్తి మండల ప్రజలకు, రైతులకు, గ్రామ ప్రజలకు, యువకులు, విద్యార్థులకు మేము విజ్ఞప్తి చేస్తున్నా, అనవసరంగా మేము ఏదో వాళ్ళని ప్రభుత్వం కావాలని మేము తిట్టట్లేదు, వాళ్ళు అనట్లేదు. ఇచ్చిన హామీలు నెరవేర్చుకోమన్నాం. రైతు రుణమాఫీ కూడా చేస్తున్నారు.
ప్రభుత్వం ఎలక్షన్ ఎన్నికల హామీల్లో రైతు బంధాన్ని అకౌంట్లో వేయకుండా మేమే ఇస్తాం ఎన్నికల అధికారి ఫిర్యాదు చేసింది రాష్ట్ర ముఖ్యమంత్రి. మేము వేరే గొంతమ్మ కోరికలు కోరతలేం. మీరు ఇచ్చిన హామీలు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, వృద్ధులకు ఇచ్చినటువంటి నెరవేర్చండి. అన్ని రకాల మీరు ఇచ్చిన హామీలన్నీ మోసమని ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రజలు తిరుగుబాటు చేసే రోజులు దగ్గరకు వస్తాయి. మీరు ఏమో అనుకుంటున్నారు, మళ్ళీ గ్రామంలో 200 ఇండ్లు, 300 ఇండ్లు లిస్టు పెట్టి ఏదో మళ్ళీ కాకమ్మ కబురు చెప్తుర్రు. మీరు ఇచ్చేది ఊరుకు 10-15 ఇండ్లు ఇస్తే చాలు, మీరే గొప్పోళ్ళు. ఇదంతా ప్రజలారా మీరు గమనించండి. ఈ మాయమాటల ప్రభుత్వాన్ని ఏంటి చెప్తుర్రు ఈ మాటలు అనేది మీరు పూర్తి స్థాయిలో మీరు గమనించవలసిందిగా నేను టీఆర్ఎస్ పార్టీ పక్షాన మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
420 హామీల్లో ఫ్రీ బస్సు మినహా ఏ ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేకపోతుంది. ఇప్పటికీ రైతు భరోసా 2 పంటలకు ఎగబెట్టి 17,500 రూపాయలు రైతులకు ఇవ్వాల్సింది ప్రతి రైతుకు ఎకరానికి. ఈ లెక్కన చూస్తే రుణమాఫీ అసంపూర్ణమే, రైతు బంధు అసంపూర్ణమే, మహిళలు 2500 ఆ పథకానికి ఊసేలేదు, కళ్యాణలక్ష్మి తులం బంగారం ఆ పథకానికి ఊసేలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తాము తొలి సమావేశంలోని హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి పూర్తిగా రాష్ట్రాన్ని విస్మరించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు గాంధీ గారికి వినతిపత్రం సమర్పించడం అయింది. గత 2 రోజుల క్రితం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ 1,80,000 ఫాలోవర్స్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలో కాంగ్రెస్ పరిపాలన, కేసీఆర్ పరిపాలనకు బేరీజ్ వేసుకుంటే 31% కాంగ్రెస్ పరిపాలన బాగుందని, 69% కేసీఆర్ గారి పరిపాలన బాగుందని అని ప్రజలు ముక్త కంఠంతో నినదించి చెప్తుర్రు. ఇదే కాంగ్రెస్ పాలన ఎంత దుర్భరమైందో, ఎంత దురదృష్టకరమైందో ఈ రాష్ట్ర ప్రజలు చెప్పకనే చెప్తున్నారు. ఇట్లాంటి పాలన నుండి ఈ తెలంగాణ ప్రజలకు విముక్తి కల్పించాలి. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి ఈ డైవర్షన్ పాలిటిక్స్ను ఇప్పటికైనా మానుకొని ప్రజల పక్షాన, రైతుల పక్షాన, కార్మికుల, కర్షకులు, మహిళల పక్షాన ఉండి వారి సంక్షేమం కోసం కృషి చేయాలని BRS పార్టీ చందుర్తి మండల శాఖ పక్షాన డిమాండ్ చేస్తూ ఈరోజు గౌరవ BRS party working president KT Ramarao గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు గౌరవ BRS పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశానుసారం చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి తరలి వచ్చినటువంటి BRS పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.